శివానందలహరి ముప్పై తొమ్మిదవ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు మనకి ఎన్నో ముఖ్యమైన అంశాలను అందించారు. ఈ ఒక్క శ్లోకంలోనే ఎంత అర్థం ఉందో మనం ఆ అంశాలు ఏవైతే చెప్పబడిన అంశాలు ఉన్నాయో వాటన్నిటి గురించి ఒక్కసారి తెలుసుకుందాం. ధర్మోమే చతురంగ్రిహక అంటే ధర్మము నాలుగు పాదాల నడవాలి అంటే ఏం చెయ్యాలి? మన మనస్సులో ధర్మం నాలుగు పాదాల నడవాలంటే, మన పాపం వినాశం అయిపోవాలంటే ఏం చెయ్యాలి అనే వాటి గురించి చెప్పారు. వాటికి ఏం చెయ్యాలంట? ముందుగా ఆ అరిషడ్ వర్గాలు, కామ క్రోధ మదాదయో అనే అరిషడ్ వర్గాలు. అరిషడ్ వర్గాలు అంటే ఏంటి? ముందు అవేంటో చూద్దాం. అరిషడ్ వర్గాలు అంటే మానవుణ్ణి పతనానికి గురి చేసే ఆరు అంతర్గత శత్రువులు అన్నమాట. అంతర్గత శత్రువులు అంటే అవి మన మనస్సులోనే ఉండి మనల్ని నాశనం చేస్తుంటాయి. అవి ఏంటి? అవి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఈ ఆరిటిని అరిషడ్ వర్గాలు అంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇవి ఏం చేస్తాయి? మోక్ష సాధనకు, అంటే మనం కైవల్యానికి వెళ్దాము అంటే అలాంటి సాధన చేసేటప్పుడు అడ్డంకులుగా నిలుస్తాయి ఇవన్నీ. మనిషిలోని స్వార్థము, దుఃఖానికి కారణమవుతాయి ఇవన్నీ. వీటిని జయించడం ద్వారా వ్యక్తి అంతర్గత శాంతిని, ఉన్నత శాంతిని పొందగలడని మనకు శాస్త్రాలే చెప్తున్నాయి చక్కగా. అరిషడ్ వర్గాలు అంటే మనలోని ఆరు శత్రువులు లేదా బలహీనతలు అని కూడా చెప్పుకోవచ్చు. మనం శత్రువులు, బయట శత్రువుల్ని ఎలా జయిస్తామో అంతర్గతంగా ఉన్న శత్రువులను అంటే మన బలహీనతలను జయించినప్పుడు మనిషి ఉన్నత స్థాయికి చెందు చేరుకుంటాడు. అసలు అరిషడ్ వర్గాలకు అర్థమైందో తెలుసుకుందాం. మొదటిది కామము. కామము అంటే ఏంటి? ఇక్కడ కామము అంటే రెండో రకమైన అర్థం ఏం లేదు, వాంఛ, కోరికలు. ఆ కోరికలనే కామం అంటారు. అవసరానికి మించిన కోరికలు, అవాంఛనీయమైన వాంఛల్ని కలిగి ఉండడాన్ని కామము అంటాం. మనకి భగవంతుడు ఎంతవరకు అయితే అవసరానికి ఏమిచ్చాడో వాటితో ఎప్పటికీ మనం తృప్తి చెందలేము. అవసరానికి మించిన కోరికలు, అవాంఛనీయమైన వాంఛల్ని మనం కామము అంటాము. ఇంకా క్రోధము. క్రోధము అంటే కోపము, ద్వేషము. చిన్న చిన్న విషయాలకే అధికంగా కోపం తెచ్చుకోవడం, ద్వేషం పెంచుకోవడం, దీనిని క్రోధము అంటాం. లోభము. లోభము అంటే దురాశ, అంటే ఆ చెడ్డ ఆశ, చెడ్డ ఆశలను కలిగి ఉండటం, ఇంకా పిసినారితనం. ధనము, వస్తువుల పట్ల అధికమైన ఆశ, వాటిని పంచుకోలేకపోవడం, దాన్ని లోభం అంటాం. ఇంకా మోహము. మోహం అంటే వ్యామోహము అని చెప్పుకోవచ్చు, అజ్ఞానము అని చెప్పుకోవచ్చు. బంధాలు, వస్తువుల పట్ల మితిమీరిన వ్యామోహం, అజ్ఞానంలో ఉండటమే ఈ మోహం యొక్క లక్షణం. మదం. మదం అంటే అహంకారము, గర్వము. తన గొప్పతనం గురించి, అంటే మనల్ని మనం గొప్పగా చెప్పుకోవటం గురించి, అతిగా ఊహించుకోవటం గురించి ఈ మదం అనే పదాన్ని వాడతారు. అంటే గర్వాన్ని కలిగి ఉండటం. తర్వాత మాత్సర్యం.
మాత్సర్యం అంటే ఈర్ష్య, అసూయ, ఇతరుల ఉన్నతిని చూసి తట్టుకోలేకపోవడం, కుళ్ళుకొని చచ్చిపోవడం అన్నమాట. ఏంటో ఎదుటి వాళ్ళు కొంచెం ఒక శుభ్రమైన చీర కట్టుకున్నా, చక్కని నగ పెట్టుకున్నా సంతోషపడలేని మనస్తత్వం, దీన్ని మాత్సర్యం. ఈ ఈర్ష్య అనేది చాలా డేంజర్. ఈ ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఉన్నత ఇత ఇతరుల యొక్క ఉన్నత స్థాయిని చూసి తట్టుకోలేక చచ్చిపోతుంటామంట. ఇవి ఆరు అంతర్గత శత్రువులు. బయట శత్రువులు ఎలాగో ఉండనే ఉంటారు, అంతర్గ అంతర్గతంగా ఈ శత్రువులన్నీ మనల్ని ఆ ప్రలోభ పెడుతూ ఉన్నాయి. వీటిని జయించమంటున్నారు. వీటి ప్రాముఖ్యత ఏంటి అసలు? ఈ ఆరు శత్రువులు మనిషిని సంకుచిత భావాలతో, స్వార్థంతో నింపేసి దుఃఖానికి కారణమవుతున్నాయంట. అసలు మోక్ష మార్గాన్నే చూడనీయకుండా, అంతర్గత ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. మరి వీటిని నియంత్రించుకోవడం కోసం ఏం చెప్పారు మనకి శివానందలహరి ముప్పై తొమ్మిదవ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు చక్కని మార్గాన్ని చెప్పారు. వీటిని మనం ఎలా నియంత్రించుకోవాలి? ఎలా నియంత్రించుకోవాలి? మన మనస్సునంట చక్కగా శుద్ధి చేసుకొని ఉంచుకొని ఆ కైవల్యనాథుడు, శివుణ్ణి కైవల్యనాథుడు అనే పేరుతో కొలువు చేసుకొని మనం ఉంచుకుంటే ఆయనంట చక్కటి ఔషధాన్ని ఇస్తాడంట. ఏం ఔషధం అది? జ్ఞానము, ఆనందము అనే ఔషధాన్ని ఇస్తారంట. ఆ ఔషధాన్ని స్వీకరించినప్పుడు, మామూలుగా ఔషధాన్ని స్వీకరిస్తే రోగాలు పోతాయి, ఈ ఔషధాన్ని స్వీకరిస్తే ఈ అంతర్గత శత్రువులన్నీ రాలిపోతాయంట. అలా మోక్షాన్ని చేరుకోవచ్చు. అలా మోక్షాన్ని చేరుకున్నప్పుడు మనం ఏం చేయాలి? మన మనసు ఎలా ఉంటుంది? అలా చక్కగా కైవల్యనాథుడు మనసులో కొలువై ఉంటే దానికి ఒక విశేషం చెప్తున్నారు దీంట్లో ఆది శంకరాచార్యులు వారు. ఏంటంట అది? చక్కగా మనకి ధర్మోమే చతురంగ్రిక అంటే ధర్మానికి నాలుగు పాదాలు. ఆ ధర్మం అంటే ఏంది, నాలుగు పాదాలంటే ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. మనకి ధర్మానికి నాలుగు పాదాలు. ఒకటి ఏంటి? మొదటిది అక్రమార్జన అండి. అలా అక్రమంగా ఆర్జించిన సంపదతో మనం ఏమి తిన్నా, కనీసం మంచినీళ్లు తాగినా కానీ మనం ఎక్కువ రోజులు ఆనందంగా ఉండలేమంట. అక్రమార్జన అందుకే మొదటి స్థానంలో ఉంది మనకి ఈ కలికాలంలో. అక్రమార్జన ద్వారా మనం మంచినీళ్లు తాగినా కానీ అస్సలు సంతోషంగా ఉండలేము. రెండు రెండో పాదం ఏంటి? సత్యం. మనం ఎల్లప్పుడూ సత్యంతో ఉండాలి. మూడో పాదం ఏం చెప్పబడి ఉంది? అహింస. ఎవరిని హింసించకూడదు. కొంతమంది మాటలతోని హింసించేస్తుంటారు ఎదుటి వ్యక్తిని, అలా హింస చేయకూడదు. అహింస మూడో పాదంగా కలిగి ఉంది. నాలుగో పాదం శుచి. ఇక్కడ శుచి అంటే బహిర్గత శుచి కంటే అంతర్గత శుచి అనే మనం ఇక్కడ చెప్పుకోవాలి. అంతర్గతంగా శుద్ధి చేసుకునే కదా ఆయన మనస్సుని పుండరీక నగరంగా చేసుకొని రాజును ఆహ్వానిస్తున్నాడు ఆ ఆ కైవల్యనాథుడిని. కాబట్టి ఇక్కడ శుచి అంటే అంతర్గత శుచి. వీటిని అసలు ఏమంటారు? వీటిని వృషభేశ్వరుడు అంటారండి. ఈ నాలుగు పాదాలని, ధర్మానికి ఉన్న నాలుగు పాదాలని వృషభేశ్వరుడు అంటారు. ఎందుకలా? ఎందుకంటే ధర్మం యొక్క నాలుగు పాదాలు ఎద్దు మోస్తూ ఉంటుందంట అండి. ఎప్పుడు ఎవరు? ఆ శివుడి దగ్గర ఉన్న ఎద్దు. మనకి నందీశ్వరుడు ఈ ధర్మం యొక్క నాలుగు పాదాలు ఆయన మీద వేసుకొని మోస్తూ ఉంటాడంట. అందుకని చెప్పే ఈ నందీశ్వరుడు అంటే శివుడికి అంత ఇష్టం అనమాట. అందుకే మనం ఏం చెయ్యాలంట, ఈ నందికి ఇలా ఈ ధర్మాన్ని నాలుగు పాదాల మీద మోస్తూ మోస్తూ అలసిపోయి ఈ కలియుగం కలియుగంకి వచ్చేసరికి దానికి ఒంటి పాదమే మిగిలింది పాపం. అందుకని ఆ నందీశ్వరుణ్ణి చల్లబరచడానికి నందికి అభిషేకం చేస్తే చాలా మంచిదని చెప్తున్నారు. కానీ నందికి అభిషేకం చాలా రేర్గా చూస్తూ ఉంటాం మనం. ఆ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు మాత్రం శివాలయాల్లో జరుగుతూ ఉంటాయి. ఇక అరుణాచలంలో ఆ మరి ప్రతి మాస శివరాత్రికో లేకుంటే సంవత్సరానికి ఒకసారో నాకైతే పూర్తి వివరాలు తెలియదు, కానీ అక్కడ ప్రదోష కాలంలో నందికి అభిషేకం చేస్తూ ఉంటారంట. దేనికి? ఈ ధర్మాన్ని ఆయన ఒంటి మీద శరీరం మీద వేసుకొని మోస్తున్నాడు కాబట్టి ఆయనకి అభిషేకం విశేషం అని చెప్తున్నారు ఇక్కడ మనకు ఆచార్యుల వారు. అలాగే శ్రీశైలంలో కూడా నెలకు ఒకసారి నందీశ్వరుడికి అభిషేకం జరుగుతూ ఉంటుందంట. ఆ అక్కడ శ్రీశైలంలో అంతకు ముందు లేదంట, ముందు ముందు ఈ పద్ధతి లేదంట, అనుసరించే ఈ నందికి అభిషేకం చేసే పద్ధతి ముందు కాలంలో లేదంట. ఎప్పుడైతే నందీశ్వరుడికి అభిషేకం అనే కార్యక్రమాన్ని చేపట్టి చేస్తున్నారో అప్పటి నుంచి చాలా శుభ సూచకాలు కలుగుతున్నాయి అని ఆ అక్కడ ఉన్న ఆలయంలో ఉన్న పూజారుల వారే చెప్తున్నారంట. కాబట్టి ఈ ధర్మం అనేది, ధర్మం నాలుగు పాదాల నడవటం అనేది వృషభేశ్వరుడికి మనకి సంకేతం అన్నమాట. మనం శివుడికి ఎలాగైతే అభిషేకం చేస్తామో అలాగే ఎక్కడ కూడాను నందీశ్వరుడికి నెలకొకసారైనా లేదా విశేషంగా కార్తీక మాసంలో అయినా ఒకసారి అభిషేకం చేయమని, దానివల్ల అన్ని రకాల శుభ సూచకాలు కలుగుతాయి అని చెప్తున్నారు. ఇంకొకటి మూడో విశేషం వస్తే దీ ఇక్కడ మనకి పుండరీక నగరం అని వాడారు. పుండరీక నగరం అంటే మనకి చిదంబరం కూడా పుండరీక నగరమే అండి. ఇక్కడ చిదంబరం కూడా, చిదంబర క్షేత్రాన్ని గురించి కూడా నిగూఢంగా వివరించారు మనకి ఆదిశంకరాచార్యుల వారు. ఎలా పుండరీక నగరము అని ఎందుకంటామంటే మన మనస్సు మనకు బయటకు కనపడుతుందా? మన మనస్సులో నింపుకున్న శివుణ్ణి ఆయన ఏం చెప్పాడు? నా మనస్సును శుద్ధి చేశాను, మీరు కైవల్యనాథుడిగా వచ్చి కొలువై ఉండండి అని అడిగారు కదా. మరి అది కనపడుతుందా? కనపడదు కదా. చిదంబరంలో స్వామిగా స్వామివారు కూడా అంతే, కనిపిస్తారా మనకు? లేదంట కదా, కనపడరంట కదా చిదంబరం. చిదంబరంలో స్వామివారు కూడా ఆకాశతత్వంలో ఆకాశలింగంగా అంతటా ఉంటారు కాబట్టి ఆయన ఉన్నారు అన్న భావన చేసుకోమన్నారు. అలాగే చిదంబరం గురించి చెప్పకనే చెప్తున్నారు.
ఆ, ఫస్ట్ చిదంబరానికి చిత్రకూటం అనే పేరుండేదన్నమాట. చిత్రైకూటం అనే అంటారు తమిళ్లో. చిత్రకూటం కాస్త ఉండగా ఉండగా చిదంబరంగా మారిపోయింది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారు నటరాజస్వామిగా ఉంటారు. నటరాజస్వామిగా ఉన్నారు. ఎందుకు అలా నటరాజస్వామిగా వచ్చారు? శివుడు కేశవుడికి అభేదం అని చెప్పాను కదండి. ఇప్పుడు శివుడు పార్వతీదేవి అంటే చిదంబరంలో చిన్న రహస్యాన్ని చెప్తున్నాను. ఆ శివుడు పార్వతి ఇద్దరు నృత్యంలో ఆరితేరిన నైపుణ్యాన్ని కలిగి ఉన్నారంట. వారిద్దరు భార్యాభర్తలు ఇరువురు ఒకసారి కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారంట. నేను ఎక్కువ నేను ఎక్కువ నాట్యం నీకంటే నేను బాగా చేయగలను, నీకంటే నేను బాగా చేయగలను అని ఆ, అనుకుంటూ ఉన్నారంట. అనుకుంటూ ఉన్నప్పుడు సరే వాళ్ళిద్దరూ అనుకోగానే సరిపోదు కదా, వాళ్ళిద్దరూ చేస్తూ ఉంటే ఒక వ్యక్తి చూసి నిర్ణయించాలి. మరి ఆ చూ- చూసే వ్యక్తి కూడా నాట్యంలో చాలా ప్రావీణ్యం ఉండాలి కదా. ఇంకా అంతటి ప్రావీణ్యం కలిగిన వ్యక్తి ఎవరంటే శ్రీ మహావిష్ణువు. వారిద్దరు అడిగారంటే శ్రీ మహావిష్ణువుని, చక్కగా మేమిద్దరం నాట్యం చేస్తాము, మా ఇద్దరిలో ఎవరు గొప్పగా చేస్తున్నారో చూడు అని చెప్పారంట. ఆయన్ని న్యాయ నిర్ణేతగా పెట్టారంట. ఇప్పుడు శివకేశవులకి భేదం చూపించి మేము శైవులం వైష్ణవులం అని కొట్టుకుంటున్నాం, అది మహాపాపం. వారు ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఈ సృష్టి ఉన్నంత వరకు మంచి స్నేహితులు శివుడు కేశవుడు. కాబట్టి దీనికి ఒక స్థల నిర్ణయం చేసుకున్నారంట, అదే చిదంబరం. అందుకనే ఆయన అక్కడ నటరాజస్వామిగా కొలువున్నారనమాట. అక్కడ వీరిద్దరు ఇరువురు చెరి సమానం కదా. ఈ ఈ రోజులు గడుస్తున్నాయి అంటే నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. వీళ్ళ నాట్యం గురించి న్యాయ నిర్ణేతగా నిర్ణయించడానికి ఈయనకి ఎక్కడా దొరకటం లేదంట. ఇద్దరు చెరి సమానంగా చేస్తూ ఉన్నారంట. ఇంక ఇట్లా కాదు అని చెప్పి శివుడు తన కాలితో, ఇది ఇంకొక రోజు వివరంగా చెప్పుకుందామండి, తన చెవుకున్న కుండలాన్ని తీసి కాలితో, అది ఎంత కష్టమైన విషయం అండి, తీశాడంట. తీసి పైకి విసిరాడు. అప్పుడు ఈ పని ఆ పార్వతీదేవి చేయలేదు కదా, మరి ఆడవాళ్ళం చేయలేం కదా, ఆ మన వస్త్రధారణ అయి ఉండవచ్చు, మరి ఇంకేవైనా ఇబ్బందులైనా అయి ఉండవచ్చు. కనీసం చిదంబరం గురించే ఒకరోజు చెప్పుకున్నప్పుడు మనం వివరం చెప్పుకుందాం, ప్రస్తుతానికి అవసరమైన వరకు మాత్రమే చెప్పుకుందాం. అలా ఈమె చేయలేకపోయారంట. అప్పుడు శివుడే గొప్ప నాట్యకారుడు అని శ్రీ మహావిష్ణువు ఆ, నిరూపించారు. ఆయన ఏం చేశారు, ఒక పాదాన్ని ఎత్తి ఆకాశం వైపు చూపిస్తూ ఉంటారు. ఒంటి పాదం మీద నిలబడ్డారు. ఎందుకంటే ఈ కలియుగంలో ధర్మం ఒంటి పాదం మీద నడుస్తుంది అని. ఇంకా ఒక పాదం ఆ అంటే బ్రహ్మతత్వాన్ని గురించి చెప్తూ ఉన్నారు. అంతటా నిండి ఉన్న ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని చూడండి అని బ్రహ్మతత్వానికి ప్రతీకగా చూపిస్తూ ఉంటారన్నమాట. పుండరీక నగరం అంటే చిదంబరం అని ఒక, ఒక అర్థం, పుండరీకము అంటే కమలం అనే అర్థము. నా మనస్సు అనే కమలంలో మీరు ఆ నగరంలో ఆ పుండరీకంలో నివసించండి రాజులాగా. అలా నివసించి మాకు మాలో ఉన్న అరిషడ్వర్గాలన్నింటినీ తీసివేసి అలా తీసివేసినప్పుడు మా మనస్సులో కూడా ధర్మం నాలుగు పాదాల నడుస్తూ ఉంటుంది. అలా నడుస్తూ ఉన్నప్పుడు కాలమంతా సుఖంగా ఉంటుంది. ఏ ఎలా కాలం ఉన్న కాలమంతా రోజులు, నెలలు, సంవత్సరాలు, అయనాలు అన్నీ సుఖంగా గడిచిపోతూ ఉంటాయి. అలా మీరు మాకు చక్కటి జ్ఞానం, ఆనందం అనే మహా ఔషధాన్ని ఇచ్చి మా మనస్సులో సుస్థిరంగా కైవల్యనాథుడిగా కొలువుండండి అని చక్కగా అడుగుతున్నారు. మనం కూడా మరి మన మనస్సులో ఆయన్ని అలాగే ప్రతిష్ఠ చేసుకుందామా? ఓం నమః శివాయ.